నీట మునిగిన మందులవాడ. ఈ మందులవాడ మునగడానికి ఏకైక కారణం ఏంటంటే సింగరేణి పెద్ద చెరువులో ఉన్న రెండో అలుగుని, 100 అడుగులు ఉన్న అలుగుని దాన్ని పూర్తిగా 20 అడుగులు చేయడం వలన ఆ 80 అడుగుల నీళ్లు ఎగువ భాగానున్న కస్తూర్బా స్కూల్సు, అలాగే కారేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రాంతాలన్నీ లోతట్టు మయంలో మునిగిపోవడం జరిగింది. దయచేసి అధికారులు ఇప్పుడైనా గమనించి ఈ యొక్క రెండో అలుగుని 100 అడుగులు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. కస్తూర్బా స్కూల్ పూర్తిగా లోతట్టు మయంలో మునిగిపోయింది. మందులవాడ.
సగం మునిగింది. సగం మునిగింది.